ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్తలు వాడు కూడా సార్ అంటున్నాం లేని ఎత్తు మమ్మల్ని అడిపోతా పెట్టుకునే ఎత్తుందో ఇవాళ మళ్ళీ ఎత్తుల మళ్ళకి బాధ పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అటు అభివృద్ధి కాంగ్రెస్ లో చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మందులు చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరామిదా చెప్తే పని చేస్తా అని కూడా పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ దానికి అవకాశం ప్రతిపాదన అసలైన కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి ఇప్పుడు యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నారు అనేది క్షేత్రంగా ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన వచ్చి వాడు పక్కన బలం పెట్టి వడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి ఓట్లాడతాం ఎవరి నువ్వు ఓట్లాడతావు మన ప్రత్యేక మనం పక్కలో వచ్చి నీతుందో పక్కలో బలం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా ఓట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికులు ఎత్తే అభివృద్ధి చేస్తారు తప్ప మీ అక్కడ మా కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెసు రాజ్యం ఎంత చేయాలను కాంగ్రెస్లో రాజ్యం పెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టు దీపుకోవాలి గెలువస్తారంట నేను ఇక్కడ మొత్తం జైతా నియోజకవర్గం ఏదైతే వాడు ఒక బిల్డర్ ప్రైవేట్ ఉంటాయి

మున్సిపాలిటీ వాడే చేయాలి వాటర్ బస్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ మరి చేసుకోవచ్చు బర్కని ఆశ ఎక్కువన్నట్టు బీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అనేది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అనేది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది అంటుంది నేను ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటుంది సార్ వారం ఎలక్షన్ ప్రభుత్వ పార్టీ కానీ మనిషి ఏదైతుందో మార్సికే హింసించవద్దు సార్ మీరు మార్సికే హింసించుకున్నారు అంటున్నా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ సార్ విశ్వాసం లేదు మనకు ఎంతగా వస్తుంది సభ్యులు ఎక్కువ అధికంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏది ఉన్నదో ప్రతిపక్షాలు ఇరవై ఇరవై సంఖ్య ఉంటుంది సార్ నేను ఎంఐఎం పక్కన పెట్టండి మన పార్టీని మనస్త చూసుకోకుండా నేను వాడు పక్కన పెట్టుకోండి ఇప్పుడు ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ మీరు అది కదా సంతకర్ విషయాన్ని చెప్పింది కదా సార్ కేసీవే

మాటలు ఖర్చు పని చేసిన వాళ్ళు ఏమైంది అంటాడు ఏమైంది అంటాడు సంవత్సరం కాలం నేనేమంటాడు నాకే పదవర్లేదు దయచేసి నాకే పదవర్లేదు నాకు ఇరవై నాలుగు గంటలు అని గంటలు బుక్ చేస్తే అని చెప్పి నేను నాకు కాదే నా కార్యకర్తల హక్కులు నేను కాపాడాలి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతల పాదయాత్ర ఎట్లా నిలిచే